హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని, అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSCలో ఉద్యోగాలు సాధించి టీచర్ ఉద్యోగం పొందబోతున్న అభ్యర్థులందరికీ నిరుద్యోగం నుంచి ఉద్యోగం నుంచి ఉద్యోగం సాధించి ఈరోజు చక్కటి గుర్తింపు పొందిన మీ అందరికీ కూడా మా తరఫున, మా కుటుంబం తరఫున మీకు, మీ కుటుంబ సభ్యులకు, మీ తల్లిదండ్రులకు అందరికీ కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే మీ విజయం విభిన్నం, మీరు చాలా ప్రత్యేకం. ఎందుకంటే దాదాపు 6 సంవత్సరాల తర్వాత అహర్నిశలు అహోరాత్రులు చాలా కష్టపడి ఎన్నో కోర్టు కేసులు, ఎన్నో వాయిదాలు, ఎన్నో పోస్ట్ పోన్లు, తర్వాత సిలబస్లో మార్పులు, ఎన్నో టెట్లు రాసిన తర్వాత 6 సంవత్సరాలు కష్టపడి ఒత్తిడి గురై ఉద్వేగాలను అణుచుకొని ఓపికతో కోరికను పెంచుకొని తీరిక చేసుకొని తల వంచుకొని పుస్తకాల వైపు చూశారు. ఈరోజు తలెత్తుకునేలా మీ తల్లిదండ్రులను మరియు సమాజం మొత్తం కళ్ళు తిప్పకుండా చూసేలా చేశారు. ఎందుకంటే మీరు సాధించిన విజయం విభిన్నం. ఇంకా విశేషం ఏంటంటే చాలామంది గత DSCలో ఉద్యోగం కోల్పోయి గత DSC కోసం 4 సంవత్సరాలు కష్టపడి తర్వాత 6 సంవత్సరాలు వెయిట్ చేసి దాదాపు 10 సంవత్సరాలు సాధించిన విజయం. మీరు ఇప్పుడు ఉద్యోగస్తులు కాదు, ఉద్యోగాలు ఇచ్చేవారు. మీరు ఎంప్లాయ్ కాదు, మీరు ఎంప్లాయర్. మీరు నచ్చింది కొనుక్కోవచ్చు, నచ్చింది తినవచ్చు, నచ్చింది ఇప్పించవచ్చు. సహాయం చేసే అవకాశం కూడా మీకు వచ్చింది. తల్లిదండ్రులు తలెత్తుకునేలా చేసే అవకాశం మీకు వచ్చింది. ఎందుకంటే జీతం పెరుగుతూ ఉంటుంది, గౌరవప్రదమైన వేతనం, మంచి ఉద్యోగం, మంచి జాబ్ సాటిస్ఫాక్షన్, మంచి జేబు సాటిస్ఫాక్షన్, ఆర్థిక సమస్యలు అసలు కూడా దరిచేయవు. చేతులెత్తి అడుక్కునే మీరు, ఇబ్బంది పడే మీరు ఇప్పుడు మీ చేతులతోనే సహాయం చేసే అవకాశం వచ్చింది. మరీ ముఖ్యంగా అన్ని పుస్తకాలకు స్వస్తి చెప్పి ఏకైక సర్వీస్ పుస్తకాన్ని మీరు పట్టుకోబోతున్నారు. అపాయింట్మెంట్ ఆర్డర్ పుచ్చుకోబోతున్నారు. మీరు ఎంప్లాయ్ కాదు, ఎంప్లాయర్. ఎందుకంటే మీరు ఎంతోమందికి ఉద్యోగాలు ఇవ్వబోతున్నారు. పని మనిషి నుంచి, వంట మనిషి నుంచి చాలా మందికి ఉద్యోగాలు కల్పించబోతున్నారు. మరీ ముఖ్యంగా మీరు చేసిన ఈ 6 సంవత్సరాల ఈ ప్రయాణం ఇది ఒక సాహసయాత్ర, మీ యొక్క ముళ్ళ బాట. ఈ ముళ్ళ బాట నుంచి పూల బాట వైపు ప్రయాణిస్తున్నారు. మీ విజయం విభిన్నం. ఎందుకంటే మీలాగా చాలామంది ఎంతోమంది పోటీ పడ్డా మీరు మాత్రమే సాధించారు. ఎందుకంటే మీకు ఓపిక ఎక్కువ, మీకు గర్వం తక్కువ, మీరు అందరూ మీ ఊరికి గర్వకారణం. ఎందుకంటే పెళ్ళిళ్ళు చేసుకోలేక, ఊర్లకి వెళ్ళలేక, పెళ్ళెప్పుడు అనే ప్రశ్నలకు సమాధానాలు చెప్పుకోలేక తల దించుకొని వెళ్ళే మీరు ఇప్పుడు తలెత్తుకునేలా అందరికీ ఒక కృషితో చదివి కసితో చదివి అందరికీ కసి పుట్టేలించేలా, అందరూ మీ వైపు చూసేలా ఈరోజు మీరు చదివారు. చాలా సంతోషం. అంతకంటే ఎక్కువగా మీరందరూ కూడా మన స్టూడెంట్స్ కావడం మీకు గర్వం లేదు. ఎందుకంటే గురువుని నమ్ముకున్నారు. ఎందుకంటే మన యాప్లో మీరందరూ ఉన్నారు, రివిజన్ క్లాసులు విన్నారు, పరీక్షలు రాశారు, మా మాటలు విన్నారు, మా మాటలు కట్టుబడి ఉన్నారు, మోటివేట్ అయ్యారు, ఇన్స్పైర్ అయ్యారు, చాలామందిని ఇన్స్పైర్ చేయబోతున్నారు. మీరు చాలా అందంగా కనిపిస్తారు. మీరు మీ పేరు కింద మ్యాజిక్ లెటర్స్, ఇటు హెచ్జిటి అనే 3 మ్యాజిక్ లెటర్స్, స్కూల్ అసిస్టెంట్ అనే 2 మ్యాజిక్ లెటర్, మీ పెళ్లి కార్డు కింద పెళ్ళిళ్ళకు వెళ్ళని మీరు పెళ్ళిళ్ళకు దర్జాగా వెళ్తారు, గిఫ్ట్లతో సహా వెళ్తారు. కాబట్టి మిత్రులారా, మీరందరికీ స్ఫూర్తి, ఇదే పంతాన్ని కొనసాగించాలి. మరియు అంతేకాకుండా దయచేసి మీ మిత్రులకు కూడా సహాయం చేయాలి. ఉద్యోగాలు రాని వారికి కూడా మీరు తోడ్పాటును అందించాలి. ఎట్టి పరిస్థితుల్లో గర్వాన్ని దరిచేరనీయకుండా చక్కగా మీరు మోటివేట్ అవుతూ, మోటివేట్ చేస్తూ ఇంకా చక్కటి ఉద్యోగాలు సాధించాలి. ఎందుకంటే మీరందరూ కూడా మన యాప్లో, చాట్ బాక్స్లో, యూట్యూబ్ కింద కామెంట్స్లో 4 ఫోన్లు మారుమోగిపోతున్నాయి. అది మీ యొక్క గర్వం లేదు అని నిరూపించుకున్నారు. ఎందుకంటే గురువుకి మీరు ఇచ్చే ఇన్స్పిరేషన్, మమ్మల్ని నమ్మారు, ఈరోజు ఉద్యోగాల్లో ఉన్నారు, లక్షల రూపాయలు మాకు ఖర్చు పెట్టారు, మరి ముఖ్యంగా నాకు ఖర్చు పెట్టారు, అంతకంటే ఎక్కువగా నమ్మారు. లైబ్రరీలో పడుకున్నారు, స్టడీ హాల్లో పడుకున్నారు, హాస్టల్లో చాలీ చాలని తిండి తిని నిద్రలు పోకుండా ఉద్వేగాలను అణుచుకొని సమాధానంలో సమాజంలో వేసే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక సతమతమవుతున్న మీరు ఈరోజు అందరికీ సమాధానమయ్యారు, అందరికీ మీరు సొల్యూషన్ అయ్యారు. కాబట్టి మిత్రులారా, మీరు అద్భుతమైన విజయం సాధించారు. నాకు చాలా గర్వంగా ఉంది. వేల మంది ఫోన్లు చేయడం, మెసేజ్లు పెట్టడం, మన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తకం, సైకాలజీ, PIE క్లాసులు, షార్ట్కట్లు, రివిజన్లు, ఎగ్జామ్లు, చాలా గర్వంగా ఉంది. మరి ఈ సందర్భంలో మీకు జీవితంలో గుర్తుండిపోయేలా, మళ్ళీ మీరు ఎప్పుడు కూడా ఈ గుర్తింపు నోచుకోలేని స్థితిలో మిమ్మల్ని సన్మానించబోతున్నాం. మిమ్మల్ని ఆత్మీయ సన్మానం పేరుతో సన్మానించబోతున్నాం. మీకు తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగస్తులందరినీ ఒక చోట చేరి వారు చెప్పిన మాటల ద్వారా స్ఫూర్తి పొందిన మీరు మీ మాటల ద్వారా ఇతరులను స్ఫూర్తిని అందించాలి. మీ ద్వారా 10 మంది మారాలి, ఉద్యోగాలు సాధించాలి. మీరు ఎలా కష్టపడ్డారు అనే విషయం చెప్తూ వారికి కష్టం లేకుండా ఆ ముళ్ళబాటను పూలబాటగా మార్చాలనే ఉద్దేశంతో మనం ఆత్మీయ సన్మానం పెట్టబోతున్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కని విని ఎరగని రీతిలో. అద్భుతమైన గిఫ్ట్లతో, అద్భుతమైనటువంటి మెమెంటోలతో, అద్భుతమైనటువంటి మూమెంట్ను అస్సలు మిస్ చేసుకోకండి. అతి త్వరలో మేము మనము గూగుల్ ఫామ్ ఇస్తాం. మీకు నచ్చిన ఫోటోతో, నచ్చిన డిజిగ్నేషన్తో, మీకు మెమెంటోలతో, అద్భుతమైన మెమెంటోలతో, జీవితాంతం గుర్తుపోయినటువంటి మంచి గిఫ్ట్లతో, ఊహించని గిఫ్ట్లతో, ఊహించని సన్మానంతో మిగతా వాళ్ళకంటే మీరు భిన్నమని గుర్తిస్తాం. మరి ముఖ్యంగా జాబు రాని వారు మీరు ప్రత్యేకం. మరి జాబు రాని వారి గురించి కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జాబు రాని వారు ఎక్కువ, జాబ్ వచ్చిన వారు తక్కువ. మరి పోస్టులు కూడా తక్కువ ఉంటాయి, కాంపిటీషన్ కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి భయపడాల్సిన పని లేదు. మేమున్నాం, మేము బాసటగా నిలుస్తాం. మీకు బాధ ఉంది, నష్టం లేదు. కానీ ఆ బాధ పడుతూ ఉంటే బాధనే వస్తుంది, బాధ్యత మర్చిపోతాం. కాబట్టి మిత్రులారా, మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీకు తెలుసు, ఈ ప్రభుత్వం వచ్చాక వరుస డిఎస్లు అన్నారు, పదే పదే అన్నారు, ఒకటి వేశారు, నిరూపించారు. కానీ మళ్ళీ అవకాశం ఉంది. ఇది చివరి అవకాశం కాదు. మీరు ఓడిపోలేదు, పాసు ఫెయిల్ ఉండదు, పాస్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఈ చీకటి ఎక్స్పీరియన్స్ని, ఈ చేదైన ఎక్స్పీరియన్స్ని మనం తీయటి ఎక్స్పీరియన్స్గా మార్చుకోవాలంటే ఖచ్చితంగా మనం బాధ్యతగా ఉండాలి, భయంగా ఉండకుండా ధైర్యంగా ఉండాలి. మీకు ఎప్పటికప్పుడు మోటివేషన్ అందిస్తూనే ఉంటాం. మళ్ళీ DSC ఉంది, ఇంకా మంచి రోజులు ఉన్నాయి, ఇంకా ఫ్యూచర్ ఉంది, ఇప్పటితో ఫ్యూచర్ అయిపోలేదు, నా పని అయిపోయింది, నా పరిస్థితి ఏమిటి, తలెత్తుకోలేను, చాలా ఇబ్బందులు పెట్టాను, చాలా డబ్బు ఖర్చు పెట్టించాను, నా పరిస్థితి ఏమిటి, వయసు అయిపోతుంది, పెళ్లి చేసుకోలేదు, వీటన్నిటికీ సమాధానం పులి స్టాప్ పెట్టే రోజు అతి త్వరలో ఉంది. ఒకరు ముందు ఒకరు తర్వాత అన్న చందంగా మీ కష్టం నష్టం చేయించదు. ఎట్టి పరిస్థితిలో కష్టపడ్డవాడు నష్టపోడు. మీరు సబ్జెక్ట్ ఉంది, త్రుటిలో ప్రమాదంలో త్రుటి తక్కువ మార్కులతో మీరు ఉద్యోగాన్ని కోల్పోయారు. తప్పులను తెలుసుకొని మనం ముందుకు వెళ్దాం మిత్రులారా. మరి ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మన యాప్ నెంబర్లు 7893194545. ఈ నెంబర్కి ఖచ్చితంగా మీ యొక్క విజయాన్ని పంచుకోండి. ఈ యొక్క విజయాన్ని పంచుకోండి. యాప్లో చాట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. మీకు అందరికీ నెంబర్లు అందుబాటులో ఉన్నాయి. మన యాప్ నెంబర్ ప్రతి వీడియో కింద స్క్రోలింగ్లో ఉన్నాయి. మన యాప్ లింక్ ఉంది. మీరు విజయాన్ని పంచుకోండి, ఇంకా ఆ విజయాన్ని రెట్టింపు చేస్తాం. కానీ జాబు రాని వాళ్ళని కూడా మనం చిన్న చూపు చూడకుండా వారిని పట్టించుకొని వారికి ధైర్యాన్ని నింపి, మనోస్థైర్యాన్ని నింపి, మీలాగా వారు కూడా ఉద్యోగాల్లో స్థిరపడి వారు కూడా తల్లిదండ్రులు చూసుకోలేలా చేద్దాం, గర్వపడేలా చేద్దాం. దీనికి మీ సహాయం కూడా అవసరం. ఇంకా మీ పని అయిపోలేదు, మీ బాధ్యత అయిపోలేదు మిత్రులారా. కాబట్టి మీ అందరికీ కూడా మళ్ళీ శుభాకాంక్షలు చెప్తూ మీ తల్లిదండ్రులకు, మీ కుటుంబ సభ్యులకు, మీ పిల్లలకు, మీ భర్తలకు అందరికీ కూడా మా కుటుంబం తరఫున, మన కుటుంబం తరఫున, మన యాప్ తరఫున, మన శ్రీ విద్యా పబ్లికేషన్ తరఫున, మన క్లాసుల తరఫున, మన యూట్యూబ్ ఛానల్ తరఫున మీ అందరూ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కానీ జాబ్ రాని వాళ్ళని మనం చిన్న చూపు చూడకూడదు, విస్మరించకూడదు. వారికి తోడ్పాటుగా ఉందాం, తోడు అందిద్దాం, చేయూతనిద్దాం, చేతిని అందిద్దాం, పాఠశాలలోకి ప్రవేశపెడదాం. All the best.